సీఎం గారి ఫోటో, ఎమ్మెల్యే గారి ఫోటో, ఎంపీ గారి ఫోటో, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో అన్నీ వేసుకున్నాం. ఏమండి, కడతావా లేదా? ఏయ్, నువ్వు కట్టవే. కట్టు. కట్టాలి. కట్టాలి.
కాదులే, కాదు.
కోర్టు కాదు, కోర్టు అయితే మేము వెళ్తాం కోర్టుకి. కట్టు.
కాదులే ప్రసాద్.
కట్టు. నన్ను ఎందుకు కడతారు? కట్టు. కట్టాలి, రావణన్న కట్టాలి.
కాదు, కాదు, ఎట్లా చెప్తాను, ఎట్లా? కాదు, ఎట్లా మాట్లాడారు?
కట్టు. దాన్ని చేస్తావు, మీకేంటి హక్కు? అంతకుముందు కట్టుకోలేదా? అంతకుముందు కట్టలేదు ఎవరు? కట్టు, దాన్ని కట్టు.
నమస్కారం అండి. నా పేరు వైవి మురళీకృష్ణ, భవిష్యత్ భద్రతా దళం. సుమారు 8 సంవత్సరాల క్రితం గుడివాడ పట్టణంలో ఇట్లాగే ఫ్లెక్సీలు, రాజకీయ వ్యాపారులు ఫ్లెక్సీలు పెడుతున్నారని చెప్పి నేను మున్సిపల్ కమిషనర్కి చేస్తే ఆయన పట్టించుకోలేదు. రాజకీయ వ్యాపారుల ఏది సూటే మాకు కావాలి కానీ మీ వాళ్ళు మేము వినం, వాళ్ళు చెప్పినట్టు మేము వింటామంటే మేము హైకోర్టులో కేసు వేసి, నేను హైకోర్టులో కేసు వేసి దాని మీద ఆర్డర్ తీసుకొస్తాం జరిగింది. అసలు సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. రోడ్డు నిబంధనల ప్రకారం ఎక్కడా కూడా రోడ్డు నిబంధనల ప్రకారం ఎక్కడా ఫ్లెక్సీలు పెట్టకూడదు, విగ్రహాలు పెట్టకూడదు. దాన్ని ఆధారంగా చేసుకుని నేను హైకోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టులో కేసు అప్పుడున్న మున్సిపల్ కమిషనర్ గారిని హైకోర్టుకు పిలిపించి ఒక రోజంతా నుంచోబెట్టారు శిక్ష కింద హైకోర్టులో. తర్వాత ఆయన అన్ని తీసేయడం జరిగింది. అప్పటి నుండి ఎప్పటికప్పుడు నేను ఫ్లెక్సీలు అన్నింటినీ తీపిచ్చేస్తాకి నా వంతు ప్రయత్నం నేను చేస్తూ వస్తున్నాను. అందరు మున్సిపల్ కమిషనర్లు దాన్ని స్పందించి ఎప్పటికప్పుడు ఫ్లెక్సీలు తీసేస్తున్నారు. కానీ ఇప్పుడున్న మున్సిపల్ కమిషనరు గత 10 రోజుల మధ్య ఇక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తా ఉన్నా ఈయన కనకేం పట్టనట్టు మేము చెప్తా ఉన్నా కానీ కనకేం పట్టనట్టు ఉన్నారు. ఈ ఫౌంటైన్లు ఇవి మన నీటి ఫౌంటైన్లు, మన ప్రజల సొమ్ము, మా గుడివాడ ప్రజల సొమ్ము లక్షలు పోసి నీటి ఫౌంటైన్లు పెట్టారు. ఇప్పుడు ఈ నీటి ఫౌంటైన్లు ఈ చెత్త ఫ్లెక్సీలు పెడతాకి చెత్త కుప్పల్లా తయారైపోయినాయి. వీటిని కూడా బాగు చేయమంటే ఆయన పట్టించుకోవట్లేదు. ఊళ్ళో వాటర్ కూడా బాగా 10 రోజుల మట్టి బాగా మురుగులుగా వస్తుంది, దాన్ని కూడా ఆయన పట్టించుకోవట్లేదు మున్సిపల్ కమిషనరు. నాకెందుకు, నేను 3 నెలలు వెళ్ళిపోతాను, నాకు ఈ పంట వద్దని చెప్పి ఆయన క్లియర్గా నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన మాటలకు నిరసనగా నేను ఈ రోజు ఇక ఇక్కడ మండు టెండలో నుంచుండటం జరిగింది. ఈ ఫ్లెక్సీలు తీసేదాకా నేను ఇక్కడే నుంచుంటాను. ఆయన వచ్చి వాళ్ళ సిబ్బందితో ఫ్లెక్సీలు చేశాక అలాగే డిఎస్పీ గారికి కూడా చెప్తున్నాను, మీకు కూడా నేను తీసుకొచ్చిన హైకోర్టు ఆర్డర్ లో మీ పేరు కూడా ఉంది. గుడివాడ డిఎస్పీ గారు మీరు కూడా దీని బాధ్యులు. ఈ ఫ్లెక్సీలు అటు కూడా ఉన్నాయి, ఫ్లెక్సీలు మీరు అటు కూడా చూడొచ్చు. నాయర్పాడు వంతెన దగ్గర ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు పెడుతున్నారు. ఈ రాజకీయ వ్యాపారుల కోసం వాళ్ళ వాళ్ళ ప్రాపకం కోసం దళారులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఇవి. వాళ్ళ పైన వాళ్ళ పేర్లు, కింద వాళ్ళ పేర్లు వేసుకుని దాన్ని చేస్తున్నారు. వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ఫ్లెక్సీలు పెట్టే బదులు మీరు నా మొక్కలు నాటండి మీ నాయకుల పేర్ల మీద, అది పర్యావరణానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఈ ఫ్లెక్సీలు ప్రమాదాలకి దారితీస్తాయి, పర్యావరణానికి ప్రమాదంగా మారుతాయి. అలాగే మన డిఎస్పీ గారికి ఇంకో విషయం చెప్తున్నాను, ఇక్కడ మీరు క్లోజ్ చేశారు, ఇది దీనివల్ల ఉపయోగం లేదు. మళ్ళీ కార్లన్నీ వెళ్తున్నాయి, బళ్ళన్నీ వెళ్తున్నాయి, బాగా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని కూడా మీరు ఈ బారికేడ్స్ తొలగించవలసిందిగా మీరు క్షేత్రస్థాయిలో ఇక్కడ ఎవరో ఇంత మట్టికి ట్రాఫిక్ కానిస్టేబుల్ అంటూ లేరు. ఇప్పుడు నేను నుంచుని అరగంట అవుతుంది. అరగంటలో ఇక్కడ దాదాపు నలుగురు ఐదుగురు గుద్దుకున్నారు, ఇటు వెళ్ళిపోతున్నారు. ఇటు నుండి వచ్చి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మీద వచ్చి బండిమిల్ రోడ్లోకి ఇటు అడ్డంగా క్రాస్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ బారికేడ్స్ తొలగించవలసిందని డిఎస్పీ గారికి తెలియజేస్తున్నాం. అట్లాగే ఫ్లెక్సీలు తొలగించమని మున్సిపల్ కమిషనర్ గారిని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. వాళ్ళు వచ్చి వీటిని తొలగించేదాకా నేను ఇక్కడే నుంచుంటానని చెప్పి ప్రజలకు విన్నపం చేస్తున్నాను. వాళ్ళకు కూడా నేను తెలియపరుస్తున్నాను. Thank you.